హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Swathi Krishna vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ బాగుండాలని కోరుకుంటూ ఇక్కడ వచ్చేసి ఇవాల్టి వ్లాగ్లో నూనెంకాయ రెసిపీ చూపిస్తానండి. చాలా రుచిగా ఉంటుంది, సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. మనకి స్టఫింగ్ చేసే పని లేకుండా ఈజీగా చేసుకోవచ్చు అండి. ముందుగానే కానీ పల్లీలు కానీ వేయించి పెట్టేసుకున్నారంటే ఇంకా ఈజీగా అయిపోతుంది. ఈ నూనెంకాయ జొన్న రొట్టెల్లో కానీ లేదంటే చపాతీలోకి రైస్లో కూడా చాలా బాగుంటుంది. ముందుగా నేనైతే ఇక్కడ పావు కిలో వంకాయలను అయితే తీసుకున్నాను అండి. శుభ్రంగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక రెండు కప్పుల పల్లీలు వేయించుకుంటున్నానండి. పల్లీలు వేయించుకునేటప్పుడు సిమ్లో పెట్టేసుకొని మాత్రమే ఫ్రై చేసుకోండి, అప్పుడే మనకి బాగా వేగిపోతాయి. హైలో పెట్టేశారంటే పైనంతా కూడా మాడిపోతాయి, కర్రీ టేస్ట్ రాదనమాట. ఇప్పుడు వంకాయల్ని ఇలా ఫోర్ పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. వీటిని కట్ చేసుకునేటప్పుడు సాల్ట్ వాటర్లో వేసుకోండి, అప్పుడే మనకి వాటిలో ఉన్న నలుపు అంతా కూడా పోతుందన్నమాట. ఇదిగోండి, మనం కట్ చేసుకునే లోపు పల్లీలు కూడా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక అర స్పూన్ ధనియాలు కూడా వేసుకోండి. ఇష్టం ఉండే వాళ్ళు కొంచెం ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని కూడా ధనియాలు కూడా బాగా ఫ్రై చేసుకొని అదే ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు పల్లీలకి పొట్టు అనేది నేను లైట్గా తీస్తున్నానండి, ఎక్కువ తీయట్లేదు. పొట్టులో మనకి ఫైబర్ ఉంటుంది కాబట్టి పల్లీలు అలాగే వేసుకుంటేనే మనకి కర్రీకి చాలా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు నూనెంకాయకి కడాయి పెట్టేసుకొని మన ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి ఈ నూనెంకాయకి. ఇప్పుడు ఇందులోకి పోపు వేసేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, అలాగే ఉద్దిపప్పు, శనగపప్పు, కొంచెం ఎండుమిరపకాయలు, అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని ఇవన్నీ దోరగా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టేసుకున్న వంకాయలు వేసుకోవాలి. వంకాయలు కూడా బాగా సిమ్లో పెట్టేసుకొని వీటిని మగ్గనివ్వాలండి. ఇలా వేసిన తర్వాత ఒకసారి బాగా ఈ వంకాయలకంతా కూడా ఆయిల్ పట్టే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పైన కొద్దిగా సాల్ట్, అలాగే కొంచెం పసుపు వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ కలుపుకొని ఇప్పుడు మూత పెట్టేసుకొని కాసేపు మగ్గనివ్వండి వంకాయలన్నీ కూడా. ఇప్పుడు వీటిలోకి మసాలాకు వచ్చేసి పల్లీలు, అలాగే మనం ధనియాలు వేయించుకున్నాం కదా, అవి కూడా వేసుకొని మిక్సీ జార్లోకి ఇప్పుడు కారానికి సరిపోయేంత ఎండుమిరపొడి వేస్తున్నానండి. మీరు వాడే కారాన్ని బట్టి మీరు ఎండుమిర్చి అనేది యాడ్ చేసుకోండి, ఎండుమిర్చి పౌడరు. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే కొంచెం సాల్టు, ఇప్పుడు నానబెట్టేసుకున్న చింతపండు కూడా వేసుకోవాలి. ఫస్ట్ ఇందులో వాటర్ వేయకుండా ఇలా కోర్సుగా బ్లెండ్ చేసేసుకోండి. మనం మిక్సీ పట్టేసేటప్పుడే వాటర్ వేసామనుకోండి, ముందుగానే పల్లీలతో పాటు సరిగా మెదగవు. ఇలా కొంచెం పౌడర్ కొట్టేసుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ వేసేసుకొని ఇలా మెత్తగా వీలైనంత మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి.
ఇగోండి, మనకి ఆల్మోస్ట్ వంకాయలు అనేవి మెత్తబడిపోయాయి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు మగ్గిపోతే సరిపోతుందండి. వంకాయలు మరీ మెత్తగా కాకుండా. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టేసుకున్న ఈ మసాలా అంతా వేసుకొని ఈ మసాలా అంతా కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇగోండి, ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు అదే మిక్సీ జార్లోనే కొద్దిగా వాటర్ వేసుకొని ఒక పల్స్ ఇచ్చామంటే మొత్తం మిక్సీ జార్ అంతా కూడా క్లీన్ అయిపోయి ఆ వాటర్ అనేది వస్తుంది. ఇగోండి, ఆ వాటర్ కూడా వేసుకొని వీటిని బాగా ఉడకనివ్వాలండి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని చూసుకుంటూ ఉండండి అడుగంటకుండా. మూత పెట్టేసుకొని ఇదిగోండి, మన కలర్ కూడా చేంజ్ అయిపోయింది కదా. బాగా ఉడికి ఇలా ఆయిల్ బబుల్స్ పైకి వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఆయిల్ అంతా కూడా ఇలా పైకి వస్తుందన్నమాట. ఇదిగోండి, నూనెకాయ అయితే రెడీ అయిపోయింది. చాలా రుచిగా ఉంటుందండి. మనకి స్టఫింగ్ చేసే పని లేకుండా, ఎలాంటి శ్రమ లేకుండా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. పైన కొంచెం కొత్తిమీర వేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకున్నారంటే చాలా రుచిగా ఉంటుంది. ఇగోండి, ఇంకా అయిపోయింది కదా. వేడి వేడి అన్నం పెట్టుకొని ఇలా కర్రీ వేసుకొని తింటూ ఉంటే చాలా రుచిగా ఉంటుందండి నూనెంకాయ. డెఫినెట్లీ ఈ విధంగా ట్రై చేయండి. మనకి కొంచెం రాయలసీమ సైడ్ అయితే ముళ్ళ వంకాయలు దొరుకుతాయండి. అవైతే నూనెంకాయకి ఇంకా చాలా బాగుంటాయి. అండి, ఉప్పు, కారము, పులుపు అన్నీ బాగా సరిపోయాయి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇదైతే మనకి ఒక టూ డేస్ పాటు నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా ఏం పర్వాలేదు, బాగుంటుంది. ఇంకా నూనెంకాయ అయితే భోంచేసాను. భోంచేసి ఒక గంట అయితే రెస్ట్ తీసుకున్నాను. తర్వాత ఇది మరుసటి రోజు అనమాట. ఈ వ్లాగ్ వచ్చేసి సాయంత్రానికి పిల్లలకి స్నాక్స్ వచ్చేసి సొరకాయ బియ్యపిండి వేసి రొట్టె చేశానండి. అది నేను షార్ట్స్లో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకుంటే చూడండి, చాలా రుచిగా ఉంటుంది సొరకాయ వేసి బియ్యపిండి రొట్టె చేస్తే. ఇంకా తర్వాత వచ్చేసి ఇది మరుసటి రోజు వ్లాగ్ అనమాట. మరుసటి రోజు పిల్లలకైతే బాక్స్కి టమాటో రైస్ అయితే కలిపి ఇచ్చేసానండి. ఇంకా ఆ రోజు వ్లాగ్ అయితే ఏం షూట్ చేయలేదు. ఇంకా ఆఫ్టర్నూన్ నుండి అయితే భోజనం తర్వాత పిల్లలకి వచ్చేసి పాప్కార్న్ చేస్తున్నానండి. పాప్కార్న్ వచ్చేసి ఇలా విడిగా ప్యాకెట్ తీసుకొని ఇందులో నేను ఈ పాప్కార్న్తో రెండు రకాల స్నాక్స్ అయితే పిల్లలకి చేస్తున్నాను. క్యారమిల్ పాప్కార్ను అలాగే కారం పాప్కార్న్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే గిన్నెలో బటర్ వేసుకున్నాను. మీ దగ్గర బటర్ లేకుంటే కొంచెం ఆయిల్ అయినా కూడా వేసుకోవచ్చు. మనకి ఇక్కడ టూ కప్స్ వచ్చేసి పాప్కార్న్ అయితే వన్ కప్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకోకుంటే మనకి అడుగంటిపోతాయండి, ఇవన్నీ మాడిపోతాయి అన్నమాట. ఇంకా నేనైతే బటర్ వేసుకున్నాను. బటర్ వేసుకొని ఇదంతా కూడా మెల్ట్ అయిపోయాక పాప్కార్న్ వేసుకొని ఇప్పుడు మూత పెట్టేసామంటే పాప్కార్న్ అన్నీ కూడా రెడీ అయిపోతాయి. తర్వాత నేను క్యారమిల్ పాప్కార్న్ అన్నా కదా, ఇందులోకైతే నేను వన్ కప్పు పాప్కార్న్కి వన్ కప్పు వచ్చేసి బెల్లం కట్ చేసుకుంటున్నానండి.
పిల్లలకి చాలా హెల్తీ అన్నమాట. బెల్లంతో చేసిన ఏ ఐటెం అయినా కూడా, నువ్వులుండలు కానీ అలాగే పల్లి ఉండ కానీ ఇలా పాప్కార్న్ కానీ చాలా రుచిగా ఉంటాయి. పిల్లలకి స్నాక్స్ కింద కూడా ఇవ్వచ్చు స్కూల్కి వెళ్ళేటప్పుడు. ఇదిగోండి, బెల్లం అంతా కూడా ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్నారంటే ఈజీగా వచ్చేస్తుందండి చాకు తీసుకొని. కాకపోతే ఇది అప్పటికప్పుడు కట్ చేసుకుంటేనే బాగుంటుంది. ముందుగా కట్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, అంతా మెత్తగా వాటర్ లాగా అయిపోతుంది. ఇప్పుడు కడాయి పెట్టేసుకొని ఇందులోకి నేను తీసుకున్న బెల్లం వేసుకుంటున్నానండి. ఒక కప్పు పాప్కార్న్కి ఒక కప్పు వచ్చేసి బెల్లం వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక అర స్పూన్ మాత్రమే వాటర్ వేసుకోండి జస్ట్. ఇగోండి, ఇదంతా కూడా బాగా మెల్ట్ అయిపోయే విధంగా కలుపుకోవాలి. ఇది కూడా మనం సిమ్లో పెట్టేసుకొని మాత్రమే ఇలా ఫ్రై చేసుకోండి. ఈ బెల్లం అంతా కరిగి మనకి పాకం రావాలన్నమాట. ఇగోండి, పక్కనైతే పాప్కార్న్ కూడా రెడీ అయిపోయాయి. ఇదే మనం బయట కొన్నామనుకోండి ఎక్కువ రేటు ఈ పాప్కార్న్ అయితే, క్యారమెల్ పాప్కార్న్. ఇలా ఇంట్లో చేసుకుంటే ఈజీగా చేసుకోవచ్చు. ఇగోండి, మీకు ఇలా పట్టుకుంటే టంగ్ అని సౌండ్ వస్తుంది కదా, ఈ విధంగా ఉండాలన్నమాట పాకం అయితే. ఇదే పాకం మనం పల్లి ఉండలు కానీ అలాగే బొరుగులు ఉండలు కూడా ఇదే పాకమే అండి, సేమ్ అన్నమాట. ఇప్పుడు ఈ క్యారమిల్లో మొత్తం ఈ పాప్కార్న్ అంతా వేసి బాగా కలుపుకోవాలి. ఇది వేడి మీదనే పెట్టేసి బాగా కలుపుకోండి. ఇదంతా కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇదంతా చల్లారబెట్టుకున్న తర్వాత ఒకదానికొకటి విడిగా వచ్చేస్తాయండి. ఇవన్నీ కూడా చాలా రుచిగా ఉంటాయి. మనం కూడా ఇంట్లో ఐరన్గా ఐరన్ బాగా పుష్కలంగా ఉంటుంది కాబట్టి వీటిలో మనం ఒక బాక్స్కి వేసుకొని వంట చేసేటప్పుడు అప్పుడప్పుడు ఇట్లా నోట్లో వేసుకొని నములుతూ ఉండొచ్చు. గోండి, తర్వాత మిగతా పాప్కార్న్కి వచ్చేసి కొద్దిగా సాల్ట్ వేసేసి పెరి పెరి మసాలా వేస్తున్నానండి. మీ దగ్గర ఈ మసాలా లేకుంటే కొంచెం మిర్చి పౌడర్ యాడ్ చేసుకోవచ్చు. అలాగే కొంచెం మిరియాల పౌడర్ వేసుకున్నారంటే పాప్కార్న్ అయితే చాలా బాగుంటాయి. ఇంకా ఇవాళ ఈ రెండు స్నాక్స్ అయితే చేశానండి. ఇదిగోండి, చల్లారిన తర్వాత మనకి ఇవన్నీ కూడా ఇలా విడివిడిగా వచ్చేస్తాయన్నమాట. తింటూ ఉంటే బాగా స్వీట్గా క్రిస్పీగా ఉంటాయి. ఇదిగోండి, ఇంకా ఇప్పుడే మా పాప స్కూల్ నుండి వచ్చేసింది అనమాట. ఇంకా తింటూ ఉంది. చాలా ఇష్టం అండి మా పాపకైతే. ఇంకా తర్వాత మిగతా బాక్స్కి వేసేసుకుంటున్నా. ఇలా ఎయిట్ ఎయిట్ కంటైనర్లోకి బాక్స్లోకి వేసుకున్నారంటే మనకి వన్ వీక్ వరకు కూడా నిల్వ ఉంటాయి. వన్ వీక్ ఒకసారి చేసుకోవచ్చండి, ఎక్కువ శ్రమ పడిన అవసరం లేదు.
ఒక ప్యాకెట్ అయిపోతే మనకి ఒక రెండు బాక్సుల నిండా కారం పాప్కార్న్ అలాగే క్యారమిల్ పాప్కార్న్ రెండు వచ్చేస్తాయి. పిల్లలకి స్నాక్స్ బాక్స్ కింద పెట్టేయచ్చు. ఇదే అండి ఇవాల్టి వ్లాగ్ అయితే మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి. Thank you so much for watching. Bye అండి.